ఏప్రిల్ 6 శ్రీరామనవమి వచ్చేలోపు ఈ ఒక్క వస్తువు కొనండి. సంవత్సరమంతా డబ్బే డబ్బు. హిందువులు జరుపుకునే అత్యంత పవిత్రమైన పండగల శ్రీరామనవమి పండగ ఒకటి. ఈ నెల ఏప్రిల్ 6వ తేదీన ఆదివారం నాడు శ్రీరామనవమి పండగ వచ్చింది. శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల వారిని అలాగే హనుమంతుడిని పూజించడం ద్వారా జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి విపరీతమైన శ్రేయస్సు లభిస్తుంది. శ్రీరాముడు జన్మించిన రోజుని శ్రీరామనవమి పండుగగా జరుపుకుంటారు. అయితే శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు రామయ్యకి ఇష్టమైన కొన్ని వస్తువులను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే రాముడి ఆశీస్సులతో పాటుగా హనుమంతుని ఆశీర్వాదం అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి శ్రీరామనవమి పండగ వచ్చేలోపు కొన్ని శక్తివంతమైన వస్తువులను తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోండి. ఈ సంవత్సరం అంతా మీ ఇంటిపై కాసుల వర్షం కురుస్తుంది. ఎనలేని ఆనందాలు మీ ఇంటికి చేకూరుతాయి. ముందుగా ఈ వీడియో లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పసుపు రంగు చాలా శుభ సూచకం. అయితే శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేవారు ఖచ్చితంగా పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. కాబట్టి శ్రీరామనవమి పండగ కోసం ముందుగానే పసుపు రంగు వస్త్రాలను సిద్ధం చేసుకోండి. ఎవరైతే పసుపు రంగు వస్త్రాలు వేసుకుని ఇంట్లో పూజ చేస్తారో అలాంటి వారికి ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. ఈ సంవత్సరం అంతా అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ పండగ రోజున ఏది చేసినా చేయకపోయినా రాముల వారి విగ్రహాన్ని మాత్రం మీ ఇంటికి తెచ్చుకోండి. సీతారాముల వారి చిత్రపటాన్ని కానీ ఒక చిన్న విగ్రహాన్ని కానీ తెచ్చుకుని మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోండి. పండుగ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు రాముల వారి చిత్రపటాన్ని నిండుగా అలంకరించి ఓం శ్రీరామాయ నమో అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. శ్రీరామనవమి రోజున ఈ మంత్రాన్ని జపిస్తే తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. శ్రీరామనవమి వచ్చేలోపు మీ ఇంటికి గంగాజలాన్ని తెచ్చుకోండి. శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇల్లంతా గంగాజలాన్ని చిలకరించండి. మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారం అవుతుంది. అత్యంత శక్తివంతమైన వస్తువుల్లో శంకు ఒకటి. సముద్రంలో లభించే శంఖాలను లక్ష్మీదేవి సోదరులాగా భావిస్తారు. అయితే శ్రీరామనవమి నాడు పండగ రోజున మీ పూజ గదిలో శంఖాన్ని ప్రతిష్ఠించుకుంటే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది.
మీ ఇల్లంతా సకల ఐశ్వర్యాలతో నిండిపోతుంది. కాబట్టి శ్రీరామనవమికి ముందుగానే ఒక శంఖం కొని ఇంటికి తెచ్చుకుని పండగ రోజున మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా కాషాయ జెండాను కొని మీ ఇంటికి తెచ్చుకోండి. కాషాయ జెండాను మీ ఇంటి పైన పెట్టుకుంటే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి. ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి శ్రీరామనవమి పండగ రోజున ప్రతి ఒక్కరూ ఒక కాషాయ జెండాను తెచ్చుకుని మీ ఇంటి పైన పెట్టుకోండి. ఇక ఎప్పటి నుంచో బంగారం కొనాలనుకునేవారు ఈ శ్రీరామ పండగ రోజున కొత్త బంగారాన్ని కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ రోజున బంగారం కొంటే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. మీ ఇంట్లో ఎల్లవేళలా సుఖ సంతోషాలు ఉండేలా లక్ష్మీదేవి తన అనుగ్రహాన్ని వరిస్తుంది. ఈ రోజు బంగారం కొనలేని వారు వెండి వస్తువులను కొన్నా చాలా శుభకరం. మరీ ముఖ్యంగా ఒక చిన్న వెండి ఏనుగు బొమ్మను కొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ దశ తిరిగిపోతుంది. మీ కుటుంబానికి మహారాజు యోగం సిద్ధిస్తుంది. వెండి ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. ఈ సంవత్సరం వచ్చిన శ్రీరామనవమి పండగ అత్యంత శుభకరమైనదిగా పరిగణించబడింది. పునర్వాసు నక్షత్రం, అమృత సిద్ధి యోగం, రవియోగం, సర్వార్థ సిద్ధి యోగం కలిసి రాబోతున్నాయి. కాబట్టి ఇంతటి గొప్ప శుభకరమైన రోజున కొన్ని నియమాలను తప్పక పాటించి ఈ సంవత్సరంతా భోగభాగ్యాలను పొందండి. ఈ పండగ రోజున కొత్త పనులు ప్రారంభిస్తే చాలా మంచిది. ముఖ్యంగా భూములు కొన్నా, కొత్త వాహనాలను కొన్నా చాలా మంచిది. ఈ శ్రీరామనవమి పండగ రోజున ప్రతి ఒక్కరూ మీ ఇంటికి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి. ఈ పండగ రోజున ఇంటి గుమ్మానికి తమలపాకులు కట్టుకుంటే మీ కుటుంబానికి అదృష్టం, ఐశ్వర్యం వరిస్తుంది. ఈ రోజున తప్పకుండా రామాయణాన్ని చదవండి. రామాయణంలోని కనీసం ఒక అధ్యాయం చదివినా మీ ఇంటిపై రాముల వారి ఆశీర్వాదం ఉంటుంది. ఓం జై సీతారాం అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల మధ్య సమస్యలు తీరిపోయి సఖ్యత పెరుగుతుంది. శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు రాముల వారికి నైవేద్యంగా వడపప్పు, పానకం మరియు పండ్లు వంటి నైవేద్యాలను శ్రీరామునికి సమర్పించాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ తప్పక స్వీకరించాలి. శివరాత్రి పండగ తర్వాత శ్రీరామనవమికి ఎక్కువగా ఉపవాసం ఉంటారు. కాబట్టి శ్రీరామనవమి రోజున ఉపవాసం ఉంటే కోరుకున్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. నమ్మకం. శ్రీరామనవమి రోజున పూజ చేసుకోవడానికి అవసరమైన పూజా సామాగ్రిని ఒక రోజు ముందుగానే సిద్ధం చేసుకోండి. ఈ పండగ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రాముల వారి ఆలయాలకు వెళ్ళండి. ముఖ్యంగా శ్రీరామనవమి పండగ నాడు సీతారాముల వారి కళ్యాణాన్ని నిర్వహిస్తారు. ఈ కళ్యాణాన్ని వీక్షిస్తే పూర్వజన్మల పాపాలను తొలగిపోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. సీతారాముల వారి కళ్యాణం చేసిన తలంబ్రాలను తప్పక మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ తలంబ్రాలను ఎన్నో దైవశక్తులు ఉంటాయి కాబట్టి ఈ తలంబ్రాలను మీ బీరువాలో పెట్టుకుంటే ఈ సంవత్సరమంతా మీ ఇంటిపై కోట్ల వర్షం సిద్ధిస్తుంది. వివాహం కాని వారు తలంబ్రాలను తలపైన వేసుకుంటే త్వరగా వివాహం కుదురుతుంది. విశేషంగా ఈ రోజున చేసే దానాలకు ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి పేదవారికి దానం చేయడం ద్వారా శ్రీరాముని కరుణా కటాక్షాలకి పాత్రులు అవుతారు. శాశ్వతమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.